హలో అండి అందరికీ, శుక్రవారం ఈవినింగ్ రొటీన్ అండి. ఈ రోజు ఈవినింగ్ అయితే మార్నింగ్ ఎంత పని ఉందో ఈవినింగ్ కూడా అంతే పని ఉంటుందండి. వాళ్ళ దుప్పట్లు అవన్నీ వాష్ చేశాను. చెప్పాలంటే అసలు ఇవాళ మార్నింగ్ నుంచి అసలు ఖాళీ లేదండి. ఈవినింగ్ త్రీ వరకు కూడా చేస్తూనే ఉన్నా. ఇంకా ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ నేను పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసాను. కంపల్సరీ రోజు నాలుగు ఐదింటికల్లా ఇల్లు ఊడ్చేస్తానండి. ఇల్లు కంపల్సరీ ఊడవాలి, ఊడవకుండా ఉండకూడదు. పాచిల్లు అంటారు ఊడవకపోతే. ఊడ్చిగానే మనం లైట్ వేసుకోవాలి. ఇంకా ఇలా ఊడ్చిన తర్వాత ఇంకా డాబా మీదకి వెళ్ళి ఇలా వాష్ చేశాను కదా, దుప్పట్లు ఆరేసి నేను తీసుకొచ్చేసాను. ఇంకా షింక్ నిండా అంట్లు నేను నాకు చాలా చిరాకు అనిపించేసింది. ఇంకా ముందైతే షింక్ మొత్తం పొయ్యి అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని షింక్లో ఉన్న అంట్లన్నీ క్లీన్ చేసేసేసి ఒక పక్క కొంచెం టీ పెట్టేసి మా అమ్మాయికి ఇవాళ ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగిందండి. రోజు ఈవినింగ్ తను వచ్చేప్పటికి ఏదో ఒకటి అడిగిద్ది. ఇంకా ఇవాళ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగింది. ఒక్కొక్క రోజు టిఫిన్ తినేస్తుంది, ఒక రోజు రైస్ ఉంటే రైస్ పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవాళ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి ఉంచి మమ్మీ అంటే మార్నింగ్ పని మాల చెప్పేలేంది. ఇంకా వచ్చేపాటికి చేసి పెట్టకపోతే ఇంకా నా దుంప తెంచేస్తుంది అనమాట. ఇంకా అందుకని తనకి చేసి పెట్టేసేసి ఇంకా రిలాక్స్గా నేను టీ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా దీపం పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.